Three, two, one, zero.
నమస్కారం. ఇటీవల నిన్న మొన్న కురిసినటువంటి వర్షాలకి తుఫాన్ కారణంగా పొదలకూరు మండలంలో అధికారులందరూ, ప్రజలకు సేవలు అందించిన అధికారులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నటువంటి కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తుఫాన్ బాధితుల పరామర్శించేదానికని పొదలకూరు మండలంకి రావడం జరిగింది. నేను అనుకున్నాను, పాపం ప్రతిపక్ష నాయకుడిగా గ్రామాలలోకి వెళ్ళి వాస్తవాలు గమనించి అధికారుల్ని నిన్న మొన్న వారం నుంచి కష్టపడి పనిచేసినట్టు అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ ధర్మంగా మాట్లాడి అభినందిస్తాడేమో అని అనుకుంటే ఆయన మేళం బోల సావుకైనా పెళ్ళికైనా పుట్టినరోజుకైనా దేనికి పోయినా ఒకటే మేళం మా వాస్తాడు ఆయన. అవి మీరు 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 తిన్నారు అవినీతి అవినీతి అని. అదే ఈరోజు వరద బాధితులని నేను పరామర్శన పోతున్నానని కూడా అదే ఎత్తుకున్నాడు. అదే ఆ పాటే పాడిందే పాడరా పాసిపల్ల దాసరా అని అదే పాట ఎత్తుకున్నాడు. మళ్ళా నా ఊరు వాగు దగ్గరికి వెళ్ళి ఇది జీవితకాల సమస్య అన్నాడు. ఎస్, జీవితకాల సమస్య. ఐదేళ్ళు నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నావు, పదేళ్ళు శాసనసభ్యులుగా, ఓ రెండున్నర సంవత్సరం మంత్రిగా ఎలగబెట్టినటువంటి మీరు మీ నాయన కూడా ఈ మండలంలో పెత్తనం చేశాడు అనేక అనేక రోజులు. మరి ఈ జీవితకాల సమస్యకి ఈరోజు ఇంట్లో కూర్చొని ఉంటే ఇప్పుడు గుర్తొచ్చిందా అని నేను అడుగుతున్నా. అధికారం నీ చేతిలో ఉన్నప్పుడు, అధికార పార్టీ ముఖ్యమంత్రుల నుంచి మంత్రుల వరకు నీ చేతిలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజల ఇబ్బందులు నీకు కనపడలేదా అని అడుగుతున్నా. ఆ రోజు నీ కళ్ళకి గంతలు కట్టుకుని నీ చెవుల్లో దూది పెట్టుకున్నావా అని నేను అడుగుతున్నా. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఆ గ్రామాలకి చెన్నారెడ్డిపల్లి, నావూరు, భోగసముద్రం, కొండలరాయుడు కనుక, నావూరుపల్లి ఎస్సీ కాలనీలకి శాశ్వత పరిష్కారం లభించే విధంగా గౌరవ శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంకుట దీక్షతో పనిచేస్తున్నాడు. అక్కడ ఆ బ్రిడ్జి నిర్మాణం చేయటం ఆయన కృషి వల్లే జరుగుతుంది. ఈరోజు ఈయన ఎప్పుడో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జీవో తెచ్చినాడంట. ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు రోజు ఓ పది మిషన్లు పెట్టి నీ అనుంగ శిష్యులతో ఆయన యూపీఆర్ నీకు తెలుసు, యువరబండి ప్రభాకర్ రెడ్డి ఆయన తీసుకొచ్చి ఉన్నటువంటి నీ చేతిలో అధికారం ఉందని ఎలక్షన్ కోడ్ రేపు ఉదయం వస్తుంది, ఈరోజు రాత్రి ఓ పది ఇరవై మిషన్లు తెచ్చి ఉన్న తారు రోడ్డు ఎత్తేసి వదిలేసి వెళ్ళిపోయావు నువ్వు. ఆయన ఉన్నటువంటి రోడ్డు తీసేసి తారు రోడ్డుని మట్టి రోడ్డు చేసిపోయినటువంటి ఘనమైన చరిత్ర గోవర్ధన్ రెడ్డిది. ఈరోజు తగుదునమ్మ అంట వచ్చి ఆ బ్రిడ్జి కాడ నిలబడి వాళ్ళ ఏదేదో మాట్లాడుతున్నాడు. ఒకసారి గత ప్రభుత్వాల్లో నువ్వేం చేసావో ఏం ఎలగబెట్టావో ఒకసారి గుర్తించుకో. రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది పంతొమ్మిదిలో అప్పటి మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ద్వారా ఈ మండలానికి కానీ ఈ నియోజకవర్గాన్ని అనేక అభివృద్ధి కార్యక్రమాలు మంజూరు చేస్తే పంతొమ్మిదిలో
కూడా నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలకు తెలుసు. నువ్వు వాడు మాట్లాడే ముందు నీ అనుకున్న వాళ్ళకి తెలుసు, ఎవరు రోడ్డు వేయించారు, ఎవరు బ్రిడ్జి కట్టించారు, ఎవరు సమస్యలు నీళ్ళు ఇచ్చారు, ఎవరు అభివృద్ధి చేశారు ఆ గ్రామాలకి, ఎవరు దేవుడు ఎవరు దెయ్యమో కూడా తెలుసు. ఆ నీళ్లు సమస్యల నీళ్లు తాగేటప్పుడు ఆ గ్రామంలో నీ కోట్లు వేసిన వాళ్ళు నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా అనుకుంటున్నారు, మహానుభావుడు చంద్రమోహన్ రెడ్డి ఆయన దయా దాక్షిణ్యాలతో ఈరోజు చెరువులు కలకలలాడుతున్నాయి అనే విషయాన్ని నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా అనుకుంటున్న విషయాన్ని గమనించుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.